సర్వేనం మే వశమానయ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వం మే వశమానయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వేనం మే వశమానయ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వం మే వశమానయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వేనం మే వశమానయ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వం మే వశమానయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వేనం మే వశమానయ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వం మే వశమానయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వేనం మే వశమానయ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వం మే వశమానయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వేనం మే వశమానయ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వం మే వశమానయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వేనం మే వశమానయ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వం మే వశమానయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వేనం మే వశమానయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వరమాన యస్వా లక్ష్మీ గణపతయ ఇదం నమః. మనము సంకల్పించినటువంటి కార్యక్రమంలో మొట్టమొదటిగా విఘ్నేశ్వరుడు యొక్క ఆరాధన కైంకర్యమంతా కూడా పూర్తి చేసుకుని ఆ యొక్క పసుపు గణపతికి షోడశ ఉపచారములన్నీ కూడా పూర్తి చేసుకుని, అయ్యా మేము సంకల్పించినటువంటి కార్యక్రమం అంతా కూడా ఎలాంటి విఘ్నం కలగకుండా ఉండండి, ఉండకుండా ఉండ ఉండ కాపాడండి స్వామి అని చెప్పి ఆ యొక్క విఘ్నేశ్వరుడికి చక్కగా నమస్కారం చేసుకుని ఆ యొక్క గణనాథుడికి పూజ చేసుకున్నాము. తర్వాత ఈ యొక్క హోమ కార్యక్రమం నెరవేర్చుకోవడానికి సమస్త దేవతలందరినీ కూడా ఆ యొక్క కలశంలోకి మండపారాధన, ఆదిత్యాది నవగ్రహాలు, దిక్పాలకులు, పంచలోకపాలకులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు భార్యలతో కలిసినటువంటి ఈ దేవతలందరినీ కూడా ఆవాహన చేసుకుని విశేషంగా సిద్ధి బుద్ధిమైన వరసిద్ధి వినాయక స్వామిని అలాగే లక్ష్మీ గణపతి స్వామిని ఆ కలశంలోకి ఆవాహన చేసుకుని వారికి కూడా ఉపచారాది కైంకర్యమంతా కూడా నెరవేర్చుకుని ఈ యొక్క యజ్ఞ కార్యక్రమం ప్రారంభించుకున్నాము. మరి దేవానాం ఆద్యవాహనం యజ్ఞం ఎందుకు చేసుకోవాలి అంటే దేవతలందరికీ కూడా ఆహారం సమర్పించడం కోసమే ఈ యజ్ఞ యాగాది క్రతువులన్నీ కూడా ఆచరించడం జరుగుతుంది. మరి అక్కడ పూజ చేసి ఆ యొక్క ఫలాలు ప్రసాదాలన్నీ కూడా నివేదన పెట్టాము కదా స్వామి, అవన్నీ కూడా భగవంతుడి కోసమే కదా అంటే అంతర్గతంగా భగవంతుడు స్వీకరించినప్పుడు బహిర్గతంగా ఆయన పేరు చెప్పుకొని మనం అందరం అవన్నీ కూడా తింటున్నాం. మరి అవి ప్రత్యేకంగా భగవంతుడికి చెందాలి అంటే యజ్ఞం చేసుకోవాలి. మరి యజ్ఞం చేసుకోవాలంటే డైరెక్ట్ గా మనం ఇచ్చేటువంటి ద్రవ్యం అంతా కూడా భగవంతుడికి అందించగలుగుతామా? ఆ శక్తి మన దగ్గర ఉందా? లేదు. ఆ శక్తి లేదు కాబట్టి అగ్ని భగవాన్ని మధ్యవర్తిగా ఏర్పాటు చేసుకున్నాం. ఆయన మధ్యవర్తిగా ఏర్పాటు చేసుకుని చిన్న పిల్లవాడిగా పుట్టించుకుని ఆయనకు సద్యో జాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన మంత్రముల చేత ఆయనకు జాతకర్మ, నామకరణము, అన్నప్రాసన, చౌల ఉపనయన సంస్కారాలన్నీ కూడా నెరవేర్చుకొని మన ఇంట్లో చిన్న పిల్లవాడు పుడితే ఎలాగైతే కర్మలన్నీ కూడా నెరవేరుస్తామో అలాగే అగ్ని భగవానుడు చిన్నపిల్లవాడిగా ముందుగా ప్రారంభంలో పుట్టి వెలిగించుకున్నప్పుడు చక్కగా ఆయనను చిన్నపిల్లవాడిగా పుట్టినప్పుడు ఆయనకు జాతకర్మాది ఉపచార ఉపచార కర్మలన్నీ కూడా నిర్వర్తించి స్వాహాదేవి స్వధాదేవి అని ఇద్దరు భార్యలు ఇచ్చి వివాహం చేశారు. అయ్యా, ఇక్కడ మేము దేవతా కార్యక్రమం చేసుకుంటున్నాము కావున మీరు స్వాహాదేవి స్వరూపులై మమ్మల్ని అనుగ్రహించు స్వామి, మమ్మల్ని మా గ్రామ ప్రజలను దేశమంతా కూడా సుభిక్షంగా కలిగేట్టుగా మమ్మల్ని మేము ఇచ్చేటువంటి ఆ హవిస్సునంతా కూడా ఏ మంత్రము చెప్తామో ఆ యొక్క అధిష్టాన దైవతానికి అప్పచెప్పండి స్వామి అని అగ్ని భగవాన్ని కోరుకున్నాం. మరి పితృదేవతా కార్యక్రమంలో ఆ యొక్క స్వధాదేవిని స్వరూపులై మమ్మల్ని అనుగ్రహించని అగ్ని భగవాను ఏర్పాటు చేస్తున్నాం. మరి అగ్ని భగవానుడు ఎలా ఉండాలి అట? ఎలా ఉంటారు అగ్ని భగవానుడు? ఆ వెలుగుతున్నటువంటి జ్వాల అంతా కూడా అగ్ని భగవానైనా కాదు. ఆయన స్వరూపం ఎలా ఉంటుందంటే ద్విముఖంచైక హృదయం, రెండు ముఖాలు కలిగి ఒక హృదయం కలిగి ఉంటాడు. అలాగే చతుశ్రోత్వం వినాశకం, నాలుగు చెవులు కలిగి రెండు కళ్ళు కలిగి మూడు చేతులతో ఏడు మూడు కాళ్ళతో ఏడు నాలుకలతో ఉంటాడు. ఆ మూడు కాళ్ళు ఎలా ఉంటాయంటే మనం అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ యొక్క హోమగుండం మూడు మేఖలాలుగా ఉన్నాయి కదా, ఆ యొక్క అగ్ని భగవానుడి యొక్క కాళ్ళు అన్నమాట అవన్నీ కూడా. మరి ఆ ఏడు నాలుకలు ఎలా ఉంటాయంటే ఆ వెలుగుతున్నటువంటి జ్వాలలు ఉన్నాయి కదా, అవి ఏడు నాలుకలు, ఒక్కొక్క ఒక్కొక్క నాలుకకు ఒక్కొక్క పేరు అనమాట. హిరణ్య రక్త కృష్ణ సుప్రభ అతిరక్త అని ఏడు నాలుకలు ఉంటాయి. ఆ ఏడు నాలుకలు కూడా ఏడు రంగులో ఉంటాయి. మనకు ఇంద్రధనస్సు ఎలాగైతే ఉంటుందో మనకు హోమం చేస్తూ మనం గమనించినట్లయితే ఆ ఇంద్రధనస్సు ఒక్కొక్క రంగు ఒక్కొక్కసారి కనపడుతుంది మనం శ్రద్ధగా చూసినట్లయితే. మరి అగ్ని భగవానుడు ఆ స్వరూపంలో ఉంటాడు. అప్పుడు ఆయన చిన్న సంస్కారం అంతా కూడా నెరవేర్చుకొని మొట్టమొదటిగా గణపతికి ఎలా అయితే పూజా కైంకర్యం చేశామో ఇక్కడ కూడా గణపతికి హోమం చేశాము. మనం మొదటిగా గణపతికి హోమం చేసుకొని మనం తర్వాత కార్యసిద్ధ గణపతికి హోమం చేసుకున్నాము. తదనంతరము లక్ష్మీ గణపతి హోమం చేసుకున్నాము. మన దగ్గర ఉన్నటువంటి సంపద అంతా కూడా సకాలంలో ఉపయోగపడాలి అంటే లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం ఉండాలి. మరి యొక్క ఆ సంపద సమయానికి ఉపయోగపడితేనే కదా దానికి వ్యర్థం కాకుండా ఉంటుంది. కావున ఆ యొక్క లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం కోసమే ఆయనకు ఇష్టమైనటువంటి అష్టద్రవ్యముల చేత ఆయనకు లక్ష్మీ గణపతి హోమం చేసుకున్నాము. ఇప్పుడు ఆదిత్య నవగ్రహాలు హోమం చేసుకుంటున్నాము. మొట్టమొదటిగా సూర్య భగవానుడు. సూర్య భగవానుడు మనకు ఆత్మకు కారకుడవుతాడు. అలాగే మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించేది సూర్య భగవానుడు. తరువాతి గ్రహము చంద్రుడు, మనసుకు కారకుడవుతాడు. మంచి చెడు ఏవైనా సరే వారి దగ్గర నుంచే వస్తూ ఉంటాయి. ఏవైనా సరే గ్రహం నుంచి మంచి ఎప్పుడు వస్తుందంటే ఆయన అనుగ్రహం కలిగినప్పుడు మంచి చేకూరుతుంది, ఆయన అనుగ్రహం లేనప్పుడు చెడు కలుగుతుంది. అలా మరి చంద్రుడు మనసుకు కారకుడవుతాడు. అంగారకుడు రోగానికి రుణానికి కారకుడవుతూ ఉంటాడు. అలాగే బుధుడు బుద్ధికి కారకుడవుతూ ఉంటాడు. అలాగే మంచి ఉద్యోగాన్ని ప్రసాదించడానికి కూడా బుధుడు కారకుడవుతూ ఉంటాడు. తరువాతి గ్రహము బృహస్పతి, ఆయనే గురువు అంటారు. మరి ఏ కార్యం నెరవేరాలన్నా సరే మనకు గురు బలం కావాలి. ఆయన యొక్క అలాగే పుత్ర సంతానం కలగాలన్నా గురువు యొక్క అనుగ్రహం కలగాలి. తదనంతరము శుక్రుడు, ఇది ముఖ్యమైనటువంటిది. భార్యాభర్తలు ఇద్దరి మధ్యన సఖ్యతను ఏర్పరుస్తూ ఉంటాడు ఆయన. అలాగే గొడవ పెట్టేసేది కూడా ఆయనే అనుకోండి, సఖ్యతను ఏర్పరిచేది శుక్రుడు. అలాగే తదనంతరము శనేశ్వరుడు, ఈ ప్రాణానికి కారకుడవుతూ ఉంటాడు. అలాగే శని యొక్క అనుగ్రహం కలిగితే స్థిరమైనటువంటి ఆస్తులు, స్థిరమైనటువంటి భూములు కూడా కలగడానికి ఆ యొక్క శని కారకుడవుతూ ఉంటాడు. అలాగే రాహు, మనకు కళ్ళకు సంబంధించిన వాడు రాహు. కాలసర్పదోషాలు కానీ అపసవ్య కాలసర్పదోషాలు ఇవన్నీ కూడా తొలగించడానికి రాహు కారకుడవుతూ ఉంటారు. అలాగే ఆఖరి గ్రహం అయినటువంటి వాడు కేతు. ఆయన మంచి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. జ్ఞానం ఉంటేనే కదా మనం ప్రపంచంలో మనం ఈ యొక్క ఈదగలుగుతూ ఉంటాం. కాబట్టి ఆ మంచి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు కేతు భగవానుడు. మరి ఈ యొక్క నవగ్రహాలు మన నిత్య నడవడికలంతా కూడా ఈ నవగ్రహాలపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ నవగ్రహాలతో హోమం చేసుకుంటున్నాము. చక్కగా నవగ్రహాయ ఇదం నమమ, నవగ్రహాయ ఇదం నమమ అంటూ హోమం చేసుకోవాలండి. ఓం
హిరణ్యే హృదార్థేన దేవయాది భువనాన్ని స్వాహా.
ఓం
హిరణ్యే హృదార్థేన దేవయాది భువనాన్ని స్వాహా.
ఓం
హిరణ్యే హృదార్థేన దేవయాది భువనాన్ని స్వాహా. అగ్నిరమణేమహే హోతారం విశ్వవేదం అస్య యజ్ఞస్య కృత స్వాహా.
స్వాహా.
అధిదేవతా ప్రతిదేవతా సహిత సూర్యగ్రహాయ స్వాహా.
సూర్యగ్రహాయ ఇదం నమః.
ఓం చంద్రగ్రహాయ ఇదం నమః.
ఆప్యాయ సర్వేంద్రే విశ్వరసౌహృద్యం భవ స్వాహా.
ఓమాప్యాయ సువేదే విశ్వరస్వమృత్యుం భవారజంగతే స్వాహా.
ఆప్యాయ సర్వేంద్రే విశ్వరసౌహృద్యం భవ స్వాహ.
అప్సుమే సోమాద్రవీరంద్రవిశ్వాన్ భేషా అగ్నించ విశ్వసం భవాపశ్చ విశ్వభేషి స్వాహ.
స్వాహ.
అధిదేవతా ప్రతిదేవతా సహిత చంద్రగ్రహాయ స్వాహ.
చంద్రగ్రహాయ ఇదం నమః.
ఓం అగ్నిర్మ కుజాగ్రహాయ ఇదం నమః. అగ్నిర్మూర్ధ
స్వాహ.
ఓం అగ్నిర్మూర్ధాయ పృథివ్యాయ ఓమావనే స్వాహ.
ఓం స్వాహ.
పృథివీ భవాన్ క్షాణవేషణేచ్ఛాన శుభప్రదా స్వాహ.
క్షేత్ర శివనామజగుందేనే
అధిదేవతా ప్రతిదేవతా సహిత అంగారగ్రహాయ స్వాహ.
స్వాహ. ఓం ఉద్వజ్యస్వాగ్నిర్యాగ్రహేర్వశా
పునః స్వాహ వారాంసి వేదంతు స్వాహ. పునః స్వాహ వారాంసి వేదంతు స్వాహ.
ఇదం విక్రమే ప్రమో
నమో నమస్కారం స్వాహ. ఓం విష్ణు వృత్వాత్యతిష్టదశాంగుల స్వాహ.
ఓం బృహస్పతయాదియోర్వాద్యమద్వివారికర్వర్జనేషు.
యక్షరహర్మ ప్రజాపతిస్మాహద్రవణం దేహి చిత్రగ్ర స్వాహ.
ఓం బృహస్పతయాదియోర్వాద్యమద్వివారికర్వర్జనేషు.
యక్షరహర్మ ప్రజాపతిస్మాహద్రవణం దేహి చిత్రగ్ర స్వాహ.
ఓం బృహ.